హాయ్ డియర్స్, ఈరోజు మీకు chepala pulusu Andhra స్టైల్లో ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. చేప ముక్కలు తీసుకున్నాను, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. పదండి ఎలా చేయాలో చూపిస్తాను. 1 కేజీ చేప తీసుకుని శుభ్రం చేయించి కడిగి పెట్టుకున్నాను నేను. తర్వాత ఈ చేపల పులుసులోకి ఒక పెద్ద ఉల్లిపాయ అంత చింతపండు తీసుకున్నాను, ఇది నానబెట్టుకోవాలి. పెద్ద ఉల్లిపాయలు 3, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ పచ్చిమిరపకాయలు ఒక 5-6, కారం పట్టేసుకోవాలి. తర్వాత ఒక ఆవకాయ ముక్క, ఎందుకంటే మామిడికాయ ముక్కలు వేసుకుంటారు, నాకు మామిడికాయ దొరకలేదు, అందుకు నేను ఆవకాయ ముక్క వేసుకుంటున్నాను. ఈ కొద్దిగా మెంతులు, ఇంకా రుచికి సరిపడా పసుపు, ఉప్పు, గరం మసాలా, కారం, ఇవన్నీ తీసుకుని ఇప్పుడు చేపల కూర ప్రిపేర్ చేస్తాను. నానబెట్టుకున్న చింతపండు ఇలాగా పిసికి గుజ్జు తీసి పెట్టుకోవాలి. కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు మిక్సీ జార్లో వేయాలి, అందుకని పెద్ద ముక్కల కింద కట్ చేశాను. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా చీలికలు చేసి పెట్టుకున్నాను. ఈ కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఈ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పేస్ట్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం గరుగ్గానే చేసుకోవాలి, అంటే చిన్న చిన్న ముక్కల్లా చేసుకోవాలి. ఇదిగోండి, ఈ ఉల్లిపాయలని ఇలాగా పేస్ట్ చేసుకోవాలి, మరీ మెత్తగా చేసుకోకూడదు. ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ దాకలోని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పులుసులకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఉల్లిపాయ ఫ్రై అవ్వాలి కదా. ఈ ఉల్లిపాయ ఫ్రైలోకి
నూనె వేడెక్కాక ముందుగా మెంతులు వేసుకోవాలి. ఏ పులుసులోకైనా మెంతులు పులుసుకు రుచినివ్వటమే కాకుండా ఆరోగ్యానికి మంచిది, చలవ చేస్తాయి. మెంతులు కొంచెం వేగగానే మనం నూరి పెట్టుకున్న ఉల్లిపాయ ముద్దను వేసుకొని బాగా వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించుకోవాలండి. అలా గరిటెతో కలుపుతూ ఉండాలి, ఎర్రగా ఏగుతూ ఉంటాయన్నమాట. ఈ ఉల్లిపాయలు పచ్చిగా ఉంటే పులుసు తీయగా ఉంటుంది, అందుకని మూత పెట్టకుండా ఇలా మంట మీద వేపుతూ ఉండాలి. ఉల్లిపాయ ముద్ద బాగా వేగిపోయింది. ఇప్పుడు తాజాగా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద వేసి వేయిస్తున్నాను. తాజాగా అంటే అప్పటికప్పుడు నూరుకున్నదన్నమాట. చాలామంది టైం లేక అల్లం వెల్లుల్లి తెచ్చుకుని పేస్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటారు. ఎలాగైనా సరే అప్పటికప్పుడు నూరుకున్నదైతే వేసి చూడండి, మీకు తేడా తెలుస్తుంది, చాలా బాగుంటుందన్నమాట. తర్వాత నేను చింతపండు నానబెట్టుకున్నాను కదా, ఆ చింతపండు రసం ఒక గిన్నెలోకి పిండుకుని పెట్టుకున్నాను. ఆ చింతపండు రసం ఇంకా నీళ్ళు ఇవన్నీ వేసుకోవాలి. ఈ చింతపండు రసాన్ని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది కదా, అందులో వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి అందులోనే ఒక గ్లాసుడు మంచినీళ్ళు ఉన్నాయి కదా, ఆ గ్లాసుడు మంచినీళ్ళు పోసుకోవాలి. ఆ గ్లాసు నీళ్ళు పోసిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసి అందులో కారం వేసుకోవాలండి, ఉప్పు వేసుకోవాలి, గరం మసాలా వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. ఈ గరం మసాలా కూడా ఇంట్లో చేసుకున్నది, బయట కొన్నది కాదు. ఇవన్నీ వేసుకుని అందులో ఒక ఆవకాయ ముక్కను వేసుకోవాలి. ఎందుకంటే పచ్చి మామిడికాయ ముక్కలు వేసుకుంటారు, నాకు దొరకలేదు, అందుకని ఆవకాయ ముక్క వేసుకుని ఆవకాయ ముక్కతో పాటు ఆవకాయ ముక్కలు కూడా కొంచెం వేస్తున్నాను. పులుసుకి ఇది చాలా బాగుంటుందండి, చేపల పులుసుకి. మీరు కూడా ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ఇవన్నీ వేసుకుని స్టవ్ మీద మూత పెట్టి ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో వదిలేయాలి. అప్పుడు మరిగిన తర్వాత ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు చూపిస్తాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి తప్పకుండాను.
ఒక 5 నిమిషాలు అయిందండి. అదిగోండి పులుసు మరిగిపోతుంది కదా. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకోకూడదు, తర్వాత వేసుకుంటేనే పచ్చిమిరపకాయల రుచి తగిలి బాగుంటుందండి. ఇప్పుడు మనం శుభ్రంగా చేసి పెట్టి ఉన్నాయి కదా చేప ముక్కలు, అవి పులుసులో వేసుకోవాలి. ఇప్పుడు పులుసు మరిగిన తర్వాత ఇవన్నీ ఈ స్టైల్లో వండుకోండి. నేను చెప్పిన ప్రకారం చాలా బాగుంటుంది. మీకు ఉప్పు కారం మీరు తక్కువ కారం తింటే తక్కువ వేసుకోండి, అంటే ఎక్కువ అయితే ఎక్కువ వేసుకోండి. ఇదిగో చేప ముక్కలు అన్నీ వేసేసాను, ఉంటున్నాయి కదా. ఇప్పుడు ఒకసారి చేప ముక్కలు వేసిన తర్వాత ఇంకా గరిటె పెట్టకూడదు. గరిటె పెట్టకుండా ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాలు అయిందండి. 5 నిమిషాలేమో హై ఫ్లేమ్ మీద, ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికిచ్చాను. 10 నిమిషాలు అయిపోతే ఎక్కువ టైం పట్టదు. చూడండి ఎంత బాగుందో, ఉడికిపోయింది, మంచి వాసన వస్తుంది. పైన కొత్తిమీర జల్లుకోవచ్చు, మీకు కావాలంటే జల్లుకోండి, లేకపోతే లేదు. నేను కొత్తిమీర వేస్తున్నాను పైన. వేసి స్టవ్ కట్టేసుకోవచ్చు. స్టవ్ కట్టేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు వదిలేయాలి. అలా అయిపోయిందండి chepala pulusu. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, మంచి గుమగుమలాడుతుంది. చూసారు కదా. మీరు కూడా నేను చెప్పిన ప్రకారం చేసుకోండి, అదిరిపోద్ది, చాలా రుచిగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుందండి. Thank you, thank you dears. చూడండి ఎంత బాగుందో. Thank you.